హాయ్ గైస్, అందరికీ ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి రాజు. నేను మీకు వచ్చేసి సోలార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకు సోలార్ స్ట్రక్చర్ ఏంటి అంటే మాడ్యూల్ దగ్గర జనరేట్ అయిన జనరేషను సప్లై మన ఇంటి దగ్గర వరకు ఎలా వస్తుంది, దీని గురించి మనం జస్ట్ ప్రజెంట్ ఈ స్టార్టింగ్ వీడియోలో ఓన్లీ స్ట్రక్చర్ గురించి మాట్లాడదాం, ఓకేనా. ఇవి వచ్చేసి మనకు మాడ్యూల్స్. ఇదే మాడ్యూల్స్ దగ్గర మనకు జనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఓకేనా. ఈ మాడ్యూల్స్ ఎలా కనెక్ట్ చేశారు అనేది నేను మీకు రాబోయే వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మాడ్యూల్స్ నుంచి ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ మాడ్యూల్ ఎండ్ ద్వారా తీసుకొని వస్తారు, ఓకేనా. ఆ యొక్క ఎండ్లో అయితే ఏదైతే కనెక్ట్ చేస్తారో దాన్ని మనం వచ్చి స్ట్రింగ్ కేబుల్ అంటాం. ఆ స్ట్రింగ్ కేబుల్ వచ్చేసి మనకు 4 స్క్వేర్ ఉండొచ్చు, 6 స్క్వేర్ ఉండొచ్చు, ఓకేనా. దాని తర్వాత అక్కడ కనెక్ట్ చేసిన తర్వాత అదే కేబుల్ని మనకు అండర్ గ్రౌండ్ ద్వారా తీసుకొస్తారు, ఓకేనా. అండర్ గ్రౌండ్ ద్వారా తీసుకొచ్చి మనకు SCB కనెక్ట్ చేస్తారు, ఓకేనా. ఇదే మనకి SCB. మనకి SCB అంటే స్ట్రింగ్ కంబైనర్ బాక్స్, అంటే అన్ని స్ట్రింగ్స్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కనెక్ట్ చేస్తారు, ఓకేనా. ఇద్దరు ఇక్కడ చూసుకుంటే మనం ఇటు సైడ్ పాజిటివ్ కనెక్ట్ చేశారు, ఓకేనా. ఇటు సైడ్ నెగిటివ్ కనెక్ట్ చేశారు. ఈ పాజిటివ్ అనేది మనకు బస్ బార్ వరకు వెళ్తుంది, నెగిటివ్ కూడా బస్ బార్ వరకు వెళ్తుంది, ఓకేనా. లోపల ఎలా ఉందనేది మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, ఇద్దరు. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనం లోపల ఎలా ఉంటుంది. ఏ పాజిటివ్ ఏదైతే మనం కనెక్ట్ చేశారో అక్కడ మనకు ఫ్యూజెస్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఇన్ కేస్ మనకు మాడ్యూల్ దగ్గర ఏమన్నా ఫాల్ట్ అక్కరైనా కూడా ఓవర్ వోల్టేజ్ కానీ ఓవర్ కరెంట్ ఫ్లో అయినప్పుడు ఆటోమేటిక్గా ఫ్యూజెస్ అనేవి ఇక్కడ స్టాప్ చేస్తాయి. లేదు మనకు ఫ్యూజెస్ లేదంటే SCB అనేది బర్న్అవుట్ అయిపోతుంది, ఓకేనా. బర్న్అవుట్ అయినప్పుడు మనకి హెవీగా ఎక్విప్మెంట్ లాస్ అనేది, ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవుతుంది, అలాగే మనకు బడ్జెట్ కూడా హెవీ అవుతుంది, ఓకే. ఇది వచ్చేసి మనకు నెగిటివ్ డైరెక్ట్ మనకు బస్ బార్ కనెక్ట్ అవుతుంది. ఇలా బస్ బార్ నుంచి మళ్ళీ ఇక్కడ మనకి దీన్ని వచ్చేసి మనకి DC breaker అంటారు. ఇక్కడ SCBలో మనకి ఏదన్నా ఫాల్ట్, మాడ్యూల్ దగ్గర ఫాల్ట్ కానీ ఏదైనా కేబుల్ ఫాల్ట్ వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని ఆఫ్ చేసుకోవడానికి ఆన్ చేసుకోవడానికి యూస్ చేస్తాం, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఏదైతే స్ట్రింగ్ కేబుల్స్ వచ్చి మీకు ఇలా కనెక్ట్ అయ్యాయో ఇక్కడ మనకు పాజిటివ్ ఒక నెగిటివ్ అవుట్పుట్ అనేది వస్తుంది, ఓకేనా. ఈ పాజిటివ్ నెగిటివ్ ఇక్కడ క్రింపింగ్ చేసేసి మనకి ఇలాగ టైట్ చేసేసి సేమ్ ఈ పాజిటివ్ నెగిటివ్ అనేది మనకు త్రూ అండర్ గ్రౌండ్ ద్వారా మనకి ఇన్వర్టర్ దగ్గర వరకు వెళ్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, మనకి ఇలాగా అండర్ గ్రౌండ్ నుంచి కేబుల్ ఇలాగే అండర్ గ్రౌండ్ నుంచి ICRది కావచ్చు, అక్కడ చూస్తున్నారు కదా మనం ICR, అదే మనకి ICR inverter control room. ఇలా అండర్ గ్రౌండ్ నుంచి అక్కడ వరకు మనకు కనెక్ట్ అవుతుంది కేబుల్, ఓకేనా. వెళ్దాం రండి మనం ICR room దగ్గరికి వెళ్దాం. ICR రూమ్లో మనకు ఇన్వర్టర్ కంట్రోల్ రూమ్లో మనకి ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఇన్వర్టర్ నుంచి ఎలా కనెక్ట్, ఇన్వర్టర్ నుంచి ట్రాన్స్ఫార్మర్కి IDT inverter డ్యూటీకి ట్రాన్స్ఫార్మర్కి ఎలా కనెక్ట్ చేశారు, అక్కడ నుంచి మళ్ళీ MCRకి ఎలా వెళ్ళింది అనేది మనం డిస్కస్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా. ఇందాక చూసారు మనకి SCB దగ్గర నుంచి అవుట్పుట్ రెండు కేబుల్స్ వచ్చాయి కదా, పాజిటివ్ నెగిటివ్. అది వచ్చేసి మనకు ఆ కేబుల్ని DC cables అంటారు, ఓకేనా. అవి వచ్చేసి మనకు 300 స్క్వేర్ ఎంఎంలో ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు మనకి ఇన్వర్టర్ కింద ఎలా కనెక్ట్ అయినా చూద్దాము. ఇటు వస్తే మీకు చూసుకోండి, ఇవి మనకు రూట్ మార్కర్స్ అంటారు. ఎందుకంటే మనకు DC cable అక్కడ నుంచి ఇలాగే అండర్ గ్రౌండ్ వచ్చింది కదా, మనకు మార్కింగ్ కోసం ఇలా పెట్టారు, ఓకేనా. ఇక్కడ చూసుకుంటే మనం ఇవి వచ్చేసి మనకు కేబుల్స్ SCB నుంచి వచ్చి కనెక్ట్ అవుతాయి. ఇక్కడ పాజిటివ్ కేబుల్, నెగిటివ్ కేబుల్ ఇలా కనెక్ట్ అవుతాయి. యాక్చువల్గా ఇది ఇంకా డ్రెస్సింగ్ చేయాలి, మనకి ఇంకా వర్కింగ్ ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి ఇలా కనబడుతుంది మీకు. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మనం ఇప్పుడు ఇన్వర్టర్స్, మనకి ఇన్వర్టర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఇన్వర్టర్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు ఇన్వర్టర్. ఇక్కడ వచ్చేసి మనకు చూస్తాము, ఇది MPPT 1, MPPT 2, MPPT 3 ఇలా ఉంటుంది. MPPT అంటే మ్యాక్సిమం పవర్ పిన్ ట్రాకర్ అంటారు. మనకి యాక్చువల్గా ఇది అఫిషియల్గా మాట్లాడాలంటే యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 అంటారు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఇన్వర్టర్స్. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ లోపల ఏదైతే కనబడుతుందో దాన్ని మనం ICR room అంటాం. I mean inverter control room కదా. లోపల ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంటాయి చూడండి మీరు. లోపల వచ్చేసి ఇలా ఎక్విప్మెంట్స్ అనేవి ఉంటాయి మనకు కమ్యూనికేట్ చేయడానికి అండ్ లైటింగ్ కోసము. అండ్ మనం <clears throat> street lights ఉంటాయి కదా సోలార్లో, ఆ స్ట్రీట్ లైట్స్ కోసం కూడా ఇది మనకు సప్లై చేయడానికి ఇక్కడ అనేది ఇన్స్టాల్ చేశారు ఇవన్నీ. ఓకేనా? ఇది మనకు <clears throat> main MCCB box అంటారు. అంటే మనకి ఇది సప్లై ఆన్ చేసుకోవడానికి, మెయిన్ సప్లై ఆన్ చేసుకోవడానికి, ఆఫ్ చేసుకోవడానికి. ఇక్కడ ఏదైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో ఎక్విప్మెంట్స్ అన్నీ మీకు త్వరలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒకటి చూసుకుంటే మనకి ఇది, దీన్ని మనం PLC panel అంటారు, కమ్యూనికేషన్ కోసం యూజ్ చేస్తారు. ఓకేనా? అండ్ మనకు బయటకు వెళ్ళామంటే ఇప్పుడు ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు కనెక్ట్ చూపించాను కదా ఇన్వర్టర్, అక్కడ దాకా మనకు ఇన్వర్టర్, ఇది మనకి ఇన్వర్టర్ కదా. ఇన్వర్టర్కి ఫ్రంట్ సైడ్ వరకు మనకి DC side అంటారు. ఓకేనా? DC side. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇన్వర్టర్ బ్యాక్ సైడ్ నుంచి మనకి ఇచ్చేది AC side. ఓకేనా? Alternating current. ఇక్కడ చూసుకుంటే మీకు కేబుల్ ట్రేస్ అనేవి కనబడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి కేబుల్ ట్రేస్ కనబడుతున్నాయి కదా. ఈ కేబుల్ ట్రేస్ ద్వారా ఇన్వర్టర్లో నుంచి మనకు RYB అనే ఫేస్ నుంచి, RYB అనేది ఆ ఫేస్ నుంచి మనకి కేబుల్స్ అనేవి బయటకు వస్తాయి. ఓకేనా? అక్కడ బస్ బార్ నుంచి త్రూ మనకు కనెక్ట్ చేస్తారు. ఇక్కడ చూసారా 3 3 కేబుల్స్ చేశారు ఇలాగా. ఇది వచ్చేసి మనకు RYB. ఇవన్నీ మనకి AC cables అంటారు. ఇక్కడ నుంచి మనకి AC field అంటారు. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మీకు IDT connect అయిందండి. ఇది వచ్చేసి మనకి IDT అంటారు దీన్ని, ఇన్వర్టర్ డ్యూటీ ట్రాన్స్ఫార్మర్. ఇక్కడ వచ్చేసి మనకు LV side connect అయినాయండి. చూసారు చిన్న కింద బ్లాక్ వైర్స్ అన్ని కనెక్ట్ అయినాయి కదా. ఇది వచ్చేసి మనకి AC side. ఈ కేబుల్స్ వచ్చేసి సేమ్ 300 స్క్వేర్ mm ఉంటాయి. ఓకేనా? ఇవి లోపల వచ్చేసి కామన్ బస్ బార్ ఉంటుంది మనకు, RYB RYB అలా కనెక్ట్ అవుతుంది. ఇక్కడ రెండు ఉన్నాయి కదా, అవేం కన్ఫ్యూజ్ కాదు, జస్ట్ అది LV side అంటారు దాన్ని, LV1 LV2 అంటారు, అంత నేమిక్లు వచ్చారు. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఏదైతే మనకు LV side connect అయిందో అలాగే మనకు అవుట్పుట్ కూడా ఒకటి ఉంటుంది, అది HV side అంటారు దాన్ని. ఓకేనా? ఇది ఇక్కడ వచ్చేసి మనకు HV side కనబడుతుంది. ఇటు సైడ్ రాగండి, ఇటు రండి. ఇక్కడ చూసుకుంటే మనకు దీన్ని HV side అంటారు. ఓకేనా? High voltage side. ఇక్కడ వచ్చేసి మనకు ఈ కేబుల్ చూస్తున్నారా బ్లాక్ కలర్ది. ఈ కేబుల్ మనము అక్కడ రాసింది చూడండి, 3 core into 300 square mm. అంటే దీంట్లో RYB 3 core ఉంటుంది, ప్లస్ ఒకటి వచ్చేసి మనకు 300 స్క్వేర్ mm ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మనకు ఈ బాక్స్ని HV box అంటారు, హై వోల్టేజ్ బాక్స్. ఓకేనా? అండ్ ఇక్కడ నుంచి మనకు ICOG ప్యానల్కి వస్తుంది. ICOG panel అంటే మనకు ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మనకు ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్ ప్యానల్లో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ రెండు కేబుల్స్ ఉన్నాయి. ఒకటి IDT నుంచి వచ్చిన కేబుల్ ఇన్కమింగ్, ICOG నుంచి అవుట్ గోయింగ్ వెళ్ళిన ఒక కేబుల్. రెండు కేబుల్స్ కనబడ్డాయి. ఇవి కూడా మనకు సేమ్ అక్కడ నుంచి వచ్చింది కదా, 3 into 300 square mm. మనకు ICOG ప్యానల్లో ఏమేమి ఉంటాయనేది చూద్దాం రండి. ఇప్పుడు యాక్చువల్ ఇక్కడ చూసుకుంటే ఇది ICOG back side, ఓకేనా. మనకు ఫ్రంట్ సైడ్ అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ మనకు లోపల బస్ బార్లు ఉంటే దానికి కనెక్ట్ అవుతుంది, ఓకేనా. ఇవి ఎలా కనెక్ట్ చేస్తారు, టర్మినేషన్ ఎలా చేస్తారు, క్రింపింగ్ ఎలా చేస్తారు అనేది మనం మెల్లమెల్లగా వేరే వీడియోస్లో తెలుసుకుందాం, ఓకేనా. ఓకే, ఇది వచ్చేసి మనకు ICOG panel front view. ఇక్కడ వచ్చేసి మనకు ఈ లైట్స్ ఆన్లో ఉన్నాయి కదా, ఇది మనకు లోపల VCB అని ఉంటుంది, వాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్. అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా ఇండికేటర్ చూపిస్తుంది. ఏమైనా ఫాల్ట్ వచ్చినా కూడా మనకు లైట్ అనేది ఇక్కడ మనకు బ్లింక్ అవుతుంది. I mean ఏం ట్రిప్ అలారం కానీ ఏదైనా సర్క్యూట్ అన్హెల్తీగా ఉన్నా కూడా అది మనకి ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు మాస్టర్ ట్రిప్ రిలే ఉంటుంది, అండ్ వోల్ట్ మీటర్ ఉంటుంది, అమ్మీటర్ ఉంటుంది. మనం ఇక్కడ ఎంత సప్లై వస్తుంది ఏమని చెక్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ఇందులో ఇన్స్టాల్ చేసి ఉంటుంది, ఓకేనా. అన్నీ మనకు ఐసీ ఇక్కడ ట్రిప్ కూడా చేసుకోవచ్చు. మనం బ్లాక్ IDT ఏమైనా ట్రిప్ చేయాలంటే ఇక్కడ ట్రిప్ చేసుకోవచ్చు. అండ్ కింద మీరు ఏదైతే చూస్తున్నారో ఇది మనకు బ్రేకర్ని అది ఆఫ్ చేసిన తర్వాత ట్రిప్ చేసుకున్న తర్వాత బ్రేకర్ని డిస్కనెక్ట్ చేయాలి, ఎందుకంటే సేఫ్ సైడ్ కోసం. ఇది వచ్చేసి మనకు ఆన్ అండ్ ఆఫ్ ఉంది కదా, అంటే మనకి ఇక్కడ వచ్చేసి rack in and rack out అంటారు. ఈ టూల్స్ ఉన్నాయి కదా, ఈ టూల్స్తో మనకు rack in and rack out చేస్తారు, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు మళ్ళీ MCR దగ్గర చూద్దాము. MCR దగ్గర అక్కడ ఎలా కనెక్ట్ అయినాయి పవర్ ట్రాన్స్ఫార్మర్కి, అక్కడ నుంచి మళ్ళీ లైన్ దిక్కి ఎలా వెళ్ళింది అనేది మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్.